శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జూలై 14 ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశివారికి ఆర్థికంగా ఒక అద్భుతమైన రోజుగా చెప్పవచ్చు. వివిధ కార్యకలాపాల నుండి మీరు ఆశించిన దానికంటే ఎక్కువ ప్రయోజనాలను మరియు లాభాలను పొందుతారు. ఆర్థిక విషయాలలో మీ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది మరియు మీరు తీసుకునే నిర్ణయాలు గొప్ప విజయాన్ని అందిస్తాయి. చాలా కాలంగా నిలిచిపోయిన ప్రణాళికలు కూడా ఊహించిన విధంగా ముందుకు సాగుతాయి. ఇది మీ ఆదాయ మార్గాలను మరింత సులభతరం చేస్తుంది. నలువైపుల నుండి విజయ సంకేతాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆర్థిక రంగంలో ఇది మీకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. ఈరోజు మీకు కొన్ని ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందవచ్చు. ఇవి దీర్ఘకాలంలో మీకు ఆర్థికంగా బలాన్ని చేకూరుస్తాయి. వారసత్వంగా రావలసిన ఆస్తులు లేదా పూర్వీకుల నుండి అందాల్సిన ప్రయోజనాలకు సంబంధించిన విషయాలు ఏవైనా ఉంటే అవి మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. అయితే ఎంత ఆదాయం వస్తున్నా కూడా ఖర్చుల విషయంలో ఒక బడ్జెట్ను అనుసరించటం చాలా ముఖ్యం. అనవసరమైన ఖర్చులకు పోకుండా మీ ఆర్థిక ప్రణాళికలకు అనుగుణంగా మాత్రమే ఖర్చు చేయటం ద్వారా మీరు మీ ఆర్థిక స్థితిని మరింత పటిష్టం చేసుకోగలుగుతారు. కొత్త ఆర్థిక విధానాలను అమలు చేయడానికి మరియు మీ పెట్టుబడులను పెంచుకోవటానికి ఇది సరైన సమయం. మీ తార్కిక ఆలోచనా విధానం సరైన పెట్టుబడి నిర్ణయాలు తీసుకోవటంలో మీకు సహాయపడుతుంది. ఈరోజు ధనస్సు రాశివారి ఆరోగ్యం చాలా ఉత్సాహంగా మరియు చురుగ్గా ఉంటుంది. మీలో సానుకూల దృక్పథం పెరగడం వల్ల అది మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యంపై మంచి ప్రభావాన్ని చూపుతుంది. మీరు రోజంతా శక్తివంతంగా మరియు ఉత్సాహంగా ఉంటారు. మీలో పెరిగిన చురుకుదనం కారణంగా మీరు మీ పనులన్నింటినీ వేగంగా మరియు సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీలో నూతనోత్సాహం వెల్లివిరుస్తుంది. ఇది మిమ్మల్ని మానసికంగా దృఢంగా ఉంచుతుంది. ఎలాంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం లేదు. అయితే ఈ అధిక శక్తిని సరైన మార్గంలో ఉపయోగించుకోవడం ముఖ్యం. తేలికపాటి వ్యాయామాలు లేదా యోగా వంటి కార్యకలాపాలలో పాల్గొనడం ద్వారా మీ శారీరక మరియు మానసిక సమతుల్యతను కాపాడుకోవచ్చు.
మీ సానుకూల దృక్పథం మీ చుట్టూ ఉన్నవారికి కూడా స్ఫూర్తిని ఇస్తుంది. ఆహార విషయంలో కూడా సమయానికి భోజనం చేయడం మరియు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం మంచిది. మీలో ఉన్న ఉత్సాహం కారణంగా విశ్రాంతిని నిర్లక్ష్యం చేయవద్దు. సరైన నిద్ర మరియు విశ్రాంతి మీ శక్తి స్థాయిలను రోజంతా స్థిరంగా ఉంచడంలో సహాయపడతాయి. మొత్తంగా ఈరోజు మీ ఆరోగ్యానికి ఎటువంటి ఢోకా లేదు. మీరు పూర్తి ఉత్సాహంతో మీ దినచర్యను కొనసాగించవచ్చు. ఉద్యోగం చేస్తున్న ధనస్సు రాశివారికి ఈరోజు వృత్తిపరంగా ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. మీరు కార్యాలయంలో మీ పనుల పట్ల చాలా ప్రభావవంతంగా ఉంటారు మరియు మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ముఖ్యంగా మీ పై అధికారుల నమ్మకాన్ని చురగొనడంలో మీరు విజయం సాధిస్తారు. వారి నుండి మీకు పూర్తి మద్దతు మరియు సహకారం లభిస్తుంది. ఇది మీ కెరీర్ పురోగతికి ఎంతగానో దోహదపడుతుంది. మీరు ఎంతో ఉత్సాహంగా ముందుకు సాగుతారు మరియు క్లిష్టమైన పనులను కూడా సునాయాసంగా పూర్తి చేస్తారు. ఈరోజు మీరు హార్డ్ వర్క్ కంటే స్మార్ట్ వర్క్కు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మీ తార్కిక ఆలోచనా విధానం మరియు వినూత్నమైన ఆలోచనలు సమస్యలను పరిష్కరించటంలో మీకు సహాయపడతాయి. కార్యాలయంలో ముఖ్యమైన చర్చలు జరిగే అవకాశముంది మరియు ఆ చర్చలలో మీ అభిప్రాయాలకు విలువ ఉంటుంది. మీ పనిలో వేగం పెరుగుతుంది మరియు మీరు అనుకున్న లక్ష్యాలను సులభంగా చేరుకుంటారు. కొత్త నియమాలను మరియు నియమాలను అమలు చేయడంలో మీరు కీలక పాత్ర పోషిస్తారు. మీ పనితీరుకు గుర్తింపుగా ప్రమోషన్లు లేదా కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. సహకోద్యోగులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి మరియు టీం వర్క్లో మీరు అద్భుతంగా రాణిస్తారు. వ్యాపార రంగంలో ఉన్న ధనుస్సు రాశివారికి ఈరోజు లాభాల పంట పండనుంది. మీరు చేపట్టే వివిధ వ్యాపార కార్యకలాపాలలో ప్రయోజనాలు గణనీయంగా పెరుగుతాయి. మీ వ్యాపార ప్రణాళికలు మీరు ఊహించిన దానికంటే వేగంగా మరియు విజయవంతంగా ముందుకు సాగుతాయి. నలువైపుల నుండి విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. ఆర్థికంగా మీ వ్యాపారం బలోపేతమవుతుంది మరియు మీరు కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించటానికి ఇదే సరైన సమయం. మీకు కొన్ని చాలా ఆకర్షణీయమైన వ్యాపార ప్రతిపాదనలు అందవచ్చు. వాటిని జాగ్రత్తగా పరిశీలించి మీ తార్కిక ఆలోచనతో నిర్ణయం తీసుకుంటే అవి మీకు గొప్ప లాభాలను తెచ్చిపెడతాయి. మీ వ్యాపారంలో నూతన ఆవిష్కరణలకు మరియు ఆధునిక పద్ధతులను అవలంబించటానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఇది మిమ్మల్ని పోటీలో ముందుంచుతుంది. మీ స్మార్ట్ వర్కింగ్ విధానం వ్యాపారంలో మంచి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యమైన ఒప్పందాలు మరియు చర్చలు మీకు అనుకూలంగా ముగుస్తాయి. మీ వ్యాపార భాగస్వాములతో మరియు ఖాతాదారులతో సంబంధాలు బలపడతాయి. పూర్వీకుల నుండి సంక్రమించిన వ్యాపారాలు ఏవైనా ఉంటే వాటిలో కూడా మంచి అభివృద్ధి కనిపిస్తుంది. ధనస్సు రాశి విద్యార్థులకు ఈరోజు విద్యాపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. మీలో సానుకూల శక్తి మరియు ఉత్సాహం నిండి ఉంటాయి. ఇది మీ చదువుపై పూర్తి శ్రద్ధ పెట్టడానికి సహాయపడుతుంది.
మీలో తార్కిక ఆలోచన సామర్థ్యం పెరగడం వల్ల క్లిష్టమైన సబ్జెక్టులను కూడా మీరు సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. మీలో పెరిగిన చురుకుదనం కారణంగా మీరు చదువుతో పాటు ఇతర విద్యా సంబంధిత కార్యకలాపాలలో కూడా చురుకుగా పాల్గొంటారు. మీ ఉత్సాహభరితమైన వైఖరి ఉపాధ్యాయులను ఆకట్టుకుంటుంది మరియు వారి నుండి మీకు అవసరమైన మద్దతు లభిస్తుంది. ముఖ్యమైన పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ రోజు చాలా ఫలవంతంగా ఉంటుంది. మీరు చదివినవి బాగా గుర్తుంటాయి మరియు మీ ప్రణాళికలు అనుకున్న విధంగా ముందుకు సాగుతాయి. మీ నూతన ఆలోచనలు మరియు వినూత్నమైన అభ్యాస పద్ధతులు మిమ్మల్ని ఇతరుల కంటే ముందు నిలబెడతాయి. స్నేహితులతో కలిసి గ్రూప్ స్టడీస్ చేయటం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. మొత్తం మీద ఈ రోజు విద్యార్థులు తమ ఏకాగ్రతను మరియు ఉత్సాహాన్ని కొనసాగిస్తే అద్భుతమైన విజయాలను సాధించవచ్చు. ఈ రోజు ధనస్సు రాశివారికి అంతా సానుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని విషయాలలో జాగ్రత్త వహించటం అవసరం. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో ఆదాయం బాగా వస్తున్నా కూడా ఖర్చులను ఒక ప్రణాళిక ప్రకారం మరియు బడ్జెట్టుకు లోబడి చేయటం చాలా ముఖ్యం. అధిక ఉత్సాహంతో అనవసరమైన వస్తువులపై ఖర్చు పెట్టే అవకాశం ఉంది, కాబట్టి జాగ్రత్త వహించండి. మీరు కొత్త విధానాలను మరియు ప్రణాళికలను అమలు చేస్తున్నప్పుడు తొందరపడకుండా ప్రతి అడుగునూ తార్కికంగా ఆలోచించి వేయడం మంచిది. మీలో ఉన్న సానుకూల దృక్పథం మంచిదే అయినప్పటికీ అతి విశ్వాసానికి పోకుండా వాస్తవిక దృక్పథంతో ఉండటం ముఖ్యం. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కేవలం ఉత్సాహంతో కాకుండా పూర్తి సమాచారం మరియు తర్కంతో ముందుకు వెళ్ళండి. మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరినీ గుడ్డిగా నమ్మేయకండి. ఎవరితోనైనా ముఖ్యమైన విషయాలు పంచుకునే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. మీ విజయాన్ని చూసి అసూయపడేవారు కూడా ఉండొచ్చు. కాబట్టి మీ ప్రణాళికలను అందరితో పంచుకోకపోవడమే ఉత్తమం. ఈరోజు ధనస్సు రాశివారికి కుటుంబ జీవితం చాలా ఆనందంగా మరియు సామరస్యం పూర్వకంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి మద్దతు మరియు సహకారం లభిస్తాయి. మీ సానుకూల మరియు ఉత్సాహభరితమైన వైఖరి ఇంట్లో కూడా సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో ముఖ్యమైన విషయాల గురించి చర్చిస్తారు మరియు ఆ చర్చలు ఫలవంతంగా ఉంటాయి. ముఖ్యంగా పూర్వీకుల ఆస్తులు లేదా ఇతర కుటుంబపరమైన విషయాలు మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. మీరు మీ కుటుంబ సభ్యుల నమ్మకాన్ని గెలుచుకుంటారు మరియు వారితో మీ బంధం మరింత బలపడుతుంది. వ్యక్తిగత విషయాలలో కూడా కుటుంబం యొక్క మద్దతు మీకు లభిస్తుంది. ఇది మీ పనులలో వేగాన్ని పెంచుతుంది. ఇంట్లోని పెద్దల ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి మరియు వారి సలహాలు మీకు మార్గనిర్దేశం చేస్తాయి. పిల్లలతో సమయం గడపడం మీకు ఆనందాన్నిస్తుంది. కుటుంబంతో కలిసి చిన్న చిన్న ప్రయాణాలు లేదా విందు వినోదాలలో పాల్గొనే అవకాశం ఉంది. ధనస్సు రాశివారికి ఈ రోజు వారి జీవిత భాగస్వామితో సంబంధం చాలా బలంగా మరియు అన్యోన్యంగా ఉంటుంది. మీ ఇద్దరి మధ్య అవగాహన మరియు సహకారం పెరుగుతాయి.
వ్యక్తిగత విషయాలు మరియు సమస్యలు ఏవైనా ఉంటే అవి వేగంగా మరియు సానుకూలంగా పరిష్కారమవుతాయి. మీరు మీ భాగస్వామితో ముఖ్యమైన భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చిస్తారు మరియు మీ ఆలోచనలు ఏకీభవిస్తాయి. మీ భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఇది మీ వృత్తిపరమైన మరియు వ్యక్తిగత జీవితంలో ముందుకు సాగడానికి మీకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. మీ భాగస్వామి యొక్క నమ్మకాన్ని మీరు పూర్తిగా చురగొంటారు. మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ చాలా స్పష్టంగా మరియు ప్రభావవంతంగా ఉంటుంది. ఇది ఎలాంటి అపార్థాలకు తావివ్వదు. మీలో ఉన్న ఉత్సాహం మరియు సానుకూలత మీ రెండు బంధంలో కొత్త ఉత్తేజాన్ని నింపుతాయి. మీరు కలిసి సంతోషంగా సమయం గడుపుతారు మరియు మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకోవడం లేదా ఆశ్చర్యకరమైన ప్లాన్లు చేయటం ద్వారా మీ బంధాన్ని మరింత మధురంగా మార్చుకోవచ్చు. ప్రేమలో ఉన్న ధనస్సు రాశివారికి ఈ రోజు ఒక మరుపురాని రోజుగా ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో ఉత్సాహం మరియు సానుకూలత నిండి ఉంటాయి. మీరు మీ భాగస్వామితో చాలా ఉత్సాహంగా ముందుకు సాగుతారు మరియు మీ బంధంలో నమ్మకాన్ని పెంచుకుంటారు. మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం మరింత బలపడుతుంది. పెళ్లికాని వారికి ఈ రోజు కొన్ని ఆకర్షణీయమైన ప్రేమ ప్రతిపాదనలు వచ్చే అవకాశం బలంగా ఉంది. మీ చురుకైన మరియు సానుకూల స్వభావం ఇతరులను సులభంగా ఆకర్షిస్తుంది. మీరు కొత్తవారిని కలిసే అవకాశముంది మరియు అది ఒక కొత్త సంబంధానికి దారితీయవచ్చు. ఇప్పటికే సంబంధంలో ఉన్నవారు తమ ప్రేమను తదుపరి స్థాయికి తీసుకువెళ్లడానికి ముఖ్యమైన చర్చలు జరపవచ్చు. మీ ప్రేమ భాగస్వామితో మీ కమ్యూనికేషన్ చాలా బాగా ఉంటుంది. ఇది మీ బంధాన్ని మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. కలిసి బయటకు వెళ్లడానికి, ఆనందంగా గడపడానికి ఇది అనువైన రోజు. మీ ప్రేమ జీవితంలో వేగం మరియు సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.